ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఇప్పుడు ఏప్రిల్ మాస ఫలితాలు నేను చెప్పబోతున్నాను. ఈ ఏప్రిల్ నెలలో ఎవరికి ఏ రాశుల వారికి ఎలాగున్నది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వారు ఏ దేవుణ్ణి పూజించాలి, వారికి ఎంత మంచి జరుగుతుంది అనేటటువంటిది ఈ ఏప్రిల్ మాస ఫలితాల్లో చెప్పబోతున్నాను. ఇది తెలుగు మాసం అయితే చైత్ర మాసం అవుతుంది. ఏప్రిల్ మాస ఫలితాలు చెప్పడానికి ముందు మార్చి 30వ తారీఖు ఆదివారం నాడు 30/3/2025 రోజున మనకి ఉగాది వచ్చింది. తెలుగు సంవత్సరాది మన తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ నూతన సంవత్సరానికి, ఈ ఉగాదికి ఈ సంవత్సరం పేరు విశ్వవసు. విశ్వవసు అంటే విశ్వాసం అని అర్థమవుతుంది. ఈ ఈ ఈ నూతన సంవత్సరంలో అందరికీ చాలా బాగుంటుంది. ఆదాయం వృద్ధి అవుతుంది. గురువు అన్ని రాశుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. అట్లాగే అన్ని రాశుల వారికి కూడా చాలా బాగుంటుంది. దైవానుగ్రహం బాగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ, విద్యార్థులకి, వ్యవసాయదారులకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి, అన్ని రకాల వాళ్ళకి, చేతి వృత్తుల వాళ్ళకి, ఈ ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకి, అందరికీ, పెద్దలకి, పిల్లలకి, అందరికీ కూడా ఈ విశ్వవసు నామం చాలా సంవత్సరం చాలా బాగుంటుంది. అందువల్ల ఈ సంవత్సరం అందరూ సుఖంగా సంతోషంగా ఉంటామని చెప్పవచ్చు. సకాలంలో వర్షాలు కురుస్తాయి, నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రస్తుతం ఇబ్బంది ఉంది చాలా చోట్ల, కానీ అది తగ్గిపోతుంది. మంచి వర్షాలు పడడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకి బాగుంటుంది. అయితే ఇది ఈ చైత్రశుద్ధ పాడ్యమి 30/3/2025 అయింది తెలుగు సంవత్సరాది. ఈ ఏప్రిల్ నెలలో ఇంక వచ్చే పండుగలు ఏంటి అంటే ముఖ్యంగా ఉగాది మొదలు నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం. అమ్మవారి నవరాత్రులు 4 రకాలుగా ఉంటాయి. అందులో ఈ వసంత నవరాత్రులు ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి శ్రీరామనవమి వరకు అమ్మవారి లలిత అమ్మవారికి వసంత నవరాత్రులు చేస్తాము.
చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో లలిత అమ్మవారిని, అదే లలిత, దుర్గా, ఎవరైనా రాజరాజేశ్వరి, అన్నపూర్ణ ఎవరైనా సరే ఈ అమ్మవారి నవరాత్రులు పూజించాలి. మనకి దేవి నవరాత్రులు ఎంత ముఖ్యమో ఈ వసంత నవరాత్రులు కూడా అంత విశేషంగా మనం పూజ చేయాలి, అమ్మవారి పూజ. ఇక ఈ ఏప్రిల్ నెలలో ఇంకొక పండుగ ఏంటంటే 3/4/2025 స్కంద షష్ఠి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. సో అందరూ సుబ్రహ్మణ్యేశ్వర పిల్లల కోసం కావాలనుకుంటున్న వారు, ధైర్య సాహసాలు కావాలనుకున్నవారు, ఎవరికైనా కుజగ్రహ అనుగ్రహం సరిగా లేదని అనుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ ఈ స్కంద షష్ఠి నాడు పూజ చేయడం చాలా ఉత్తమం. ఇక 16/4/2025 సంకష్టహర చతుర్థి, అంటే మనకి గణపతి పూజ ఈ రోజు విశేషంగా చేస్తారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం 6 గంటలకి వినాయకుడు పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయాలి. ఇది సంకష్టహర చతుర్థి. మనకు కావాలని తీరని కోరికలు ఏమున్నా, ఏ రకమైన కోరికైనా సరే తీరుతుంది. ఈ గణపతికి గరికతో పూజ చేయడం ఈ రోజు విశేషం. ఈ స్కంద షష్ఠి, సంకష్టహర చతుర్థి మీనరాశి వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు, వారి వారి జాతకం ప్రకారం రేవతి నక్షత్రం వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి తప్పకుండా చేయాలి. అందువల్ల ఇవి మనకి ఈ మాసంలో ఉన్నటువంటి పండుగలు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఆయన ప్రస్తుతం మీనంలో స్థితి పొంది ఉన్నారు. తులారాశి అధిపతి శుక్రుడు మీనంలో స్థితి పొంది ఉన్నారు. ఇప్పటికే అక్కడ శుక్రుడు, బుధుడు, రవి, రాహు ఉన్నారు. ఈ కుంభం నుంచి శని భగవానుడు ఉగాది రోజు నాటికి మీన రాశిలోకి వెళ్తారు. గోచార రీత్యా చంద్రుడు కూడా ఆ రాశిలోకి వస్తున్నారు. అంటే తులారాశికి ఆరో ఇంట్లో 6 గ్రహాలు స్థితి పొంది ఉంటాయి. అందువల్ల షష్టమం అంటే కొంచెం కష్టం అనే చెప్పొచ్చు. అందువల్ల ఈ రాశిలో తులారాశిలో వారికి కొంచెం ఇబ్బందులున్నా కానీ మంచిగా ఉంటుంది. అదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ ఇన్ని గ్రహాల ఫలితం ఉంటుంది. ఈ జాగ్రత్తగా వీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలని అనుకుంటున్నాము. కష్టపడితేనే కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బయటకు రావడం చాలా కష్టం అవుతుంది ఈ రాశి వారికి. తులా నక్షత్ర తులలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు ఉన్నాయి. ఈ తులారాశి వాళ్ళకి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2 ఇట్లా ఉంది. అయితే ఈ 9 రాశులు 9 గ్రహాల్లోనూ 4 గ్రహాలు కొంచెం ఎక్కువ ఇబ్బంది పెడతాయి. అంటే ఎక్కువ కాలం ఒక రాశిలో ఉంటాయి. మిగతా 4-5 గ్రహాలు తొందర తొందరగానే రాశి నుండి రాశికి మారుతాయి. కానీ ఈ 4 గ్రహాలు ఏంటంటే గురువు, శని, రాహువు, కేతువు. గురువు ఒక సంవత్సరం మినిమం ఒక రాశిలో ఉంటారు. శని 2.5 సంవత్సరాలు ఉంటారు ఏ రాశిలో అయినా. రాహుకేతులు ఒక సంవత్సరం పైన ఉంటారు. శని ఈ రాశిలోకి తులా కుంభం నుంచి మీనంలోకి ఉగాది రోజు వెళ్తున్నారు కనుక 2.5 సంవత్సరాలు ఆయన మీనంలోనే స్థితి పొంది ఉంటారు. అందువల్ల ఈ 4 గ్రహాల ప్రభావమే జాతకుడి మీద ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ తులారాశి వాళ్ళకి గురువు, రాహువు రజతమూర్తి, శని, కేతువు సువర్ణమూర్తి. అంటే ఈ రాశి వాళ్ళకి ఈ గ్రహాల వల్ల ఇబ్బందులు ఏమీ ఉండవు, అంతా మంచి. ఈ 2 సువర్ణమూర్తి అంటే ఆ గ్రహం మంచి ఫలితాలని ఇస్తుంది, ఈ రాశి వాళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే రజతమూర్తి అన్న గ్రహం కూడా వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తుంది. అందుకే ఈ 4 గ్రహాల్లోనూ 2 సువర్ణమూర్తి, 2 రజతమూర్తి కనుక ఈ 4 గ్రహాలు ఈ రాశి వాళ్ళకి మంచి ఫలితాలని ఇస్తాయి అన్నమాట. అందువల్ల వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఈ సంవత్సరం ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేవు, చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు చాలా బాగుంటాయి. వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళు ఏ రకమైన వృత్తులు చేసే వాళ్ళైనా కూడా చాలా మంచిగా ఉంటుంది. వ్యాపారంలో వీళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు. అందువల్ల వీళ్ళు వ్యాపారంలో మెళకువలు తెలుసుకుని వాళ్ళ వ్యాపారానికి సంబంధించినటువంటి మెళకువలు గ్రహించుకుని కొత్త కొత్త పందాలో వ్యాపార మార్కెటింగ్ ని పెంచుకోవడం వల్ల వీరికి చాలా మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే చాలా అభివృద్ధి కూడా ఈ మాసం వీళ్ళకి సూచిస్తుంది. అందువల్ల వీళ్ళు ఇంకా ఇంకా ఎటువంటి కొత్త పోకడలు వెళ్తే మంచి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అనేటటువంటిది ఈ రాశి వాళ్ళు బాగా ఆలోచించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఇప్పుడే వీళ్ళకి అభివృద్ధి మంచిగా చూపిస్తుంది కనుక. ఇక ధనంకి ఏ రకంగా మీరు ధనం మా ఆదాయ మార్గాలు పెట్టుకున్నారో అన్ని ఆదాయ మార్గాల నుంచి మీకు ధనం వచ్చే అవకాశం ఈ మాసంలో చాలా బాగా ఉంది. అందువల్ల ఈ రాశి వారి ధనం గురించి చింతించవలసిన పనే లేదు అసలు. పై అధికారులు, ఉద్యోగస్తులకైతే వాళ్ళ బాసులు మెప్పులు పొందుతారు. వాళ్ళ బాసులు వీళ్ళ వర్క్కి ఇంప్రెస్ అవ్వడము, వీళ్ళని పొగడము, వీళ్ళకి మంచి బహుమతులు ఇవ్వడము, అట్లాంటివన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి. వాళ్ళ నుంచి ప్రశంసా పత్రాలు రావడము లేదా బెస్ట్ ఎంప్లాయర్ అవార్డ్స్ రావడము, ఇట్లాంటివన్నీ ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి. అట్లాగే వీళ్ళు కొత్త రకమైన కొత్త వస్తువులు కొంటారు. కొత్త బట్టలు కొనుక్కోవడము, కొత్త వస్తువులు ఇంట్లో వస్తువులు కొనుక్కోవడము, లేకపోతే కొత్త వస్తువులన్నీ వీళ్ళకి లేని ఇంట్లో లేని వస్తువులు కొనుక్కోగలుగుతారు.
వీళ్ళు వ్యక్తిగతంగా పైకి రాగలుగుతారు. అంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ప్రతిభ ఈ టైంలో బయటపడుతుంది అనమాట. అంటే వీటిలో ఈ టాలెంట్ ఉంది అని జనాలు గుర్తిస్తారనమాట. అందువల్ల వీళ్ళు వ్యక్తిగతమైనటువంటి ప్రతిభను బయటకు పెట్టుకునే అవకాశం ఈ నెలలో వీళ్ళకి వస్తుంది. అయితే కొంత శుభవార్తలు వింటారు, మంచి శుభవార్తలు వింటారు. అలాగే రాజకీయ నాయకులకు కూడా ఈ మాసం చాలా బాగుంది. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ వాళ్ళు ప్రజల ఆదరణకి పొందే అవకాశం ఉంటుంది. అందుకని రాజకీయ నాయకులు కూడా ఈ మాసం వీళ్ళకి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అయితే అందరికీ ఒకేలాగా ఉండదు జాతకం అన్నది. కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి కనుక ఆ ఇబ్బందులు ఏంటంటే ధనం వ్యయం అయ్యే అవకాశం ఉంది. అందువల్ల మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఈ ఖర్చు అవసరమా కాదా అన్నది చూసుకుని ఖర్చు పెట్టండి. అట్లాగే మానసికంగా కొంచెం ఇబ్బందులు కూడా ఉండే అవకాశం ఉంది కొంతమందికి. వాళ్ళు జాగ్రత్తగా ఆ ఇబ్బంది నుంచి బయటపడే మార్గాన్ని అన్వేషించాలి. అలాగే వీళ్ళు ఎంత కఠినమైన పని అయినా కూడా సులువుగా చేసేస్తారు. ఆ టెక్నిక్ వీళ్ళకి బాగా తెలుసు. అందువల్ల విద్యార్థులకి చాలా బాగుంటుంది. ఎందుకంటే విద్యార్థులు కష్టపడి చదువు పరీక్షలు పాస్ అవ్వాలి. ఎలాగన్నా ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయి 10th class జరుగుతున్నాయి. ఇంకా మిగతా అందరూ కూడా కష్టపడిందే ఉద్యోగం చదువు కంప్లీట్ చేయలేరు కనుక కష్టపడి చదివి విద్యార్థులు మంచి పైకి రావాలి. ఈ రాశి వాళ్ళు ఇప్పుడు చేయాల్సినటువంటి ఇవేంటంటే బాలా త్రిపుర సుందరి దేవి పూజ, దుర్గా దేవి పూజ, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం, అలాగే హనుమాన్ టెంపుల్ దర్శనం, మహాలక్ష్మీ దేవి పూజ చేయడము ఈ రాశి వారికి ఈ మాసంలో చెప్పుకోదగినటువంటి పరిహారాలు.